శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత సంధ్యామన్మధుల ఆవిర్భావం. వినండి. ఏ చరిత్ర వినడం వల్ల జన్మ జన్మాంతర జాడ్యాలు నశించిపోతాయో, ఏక ఏ కథాశ్రవణం వల్ల కళ్యాణ పరంపరలతో వర్ధిల్లగలమో ఆ దివ్యగాథను వినిపిస్తాను వినండి అని సూతుడు శౌనకాదులతో చెప్తున్నాడు. ఒకనాడు బ్రహ్మదేవుడు తన మానసపుత్రులైన దక్ష మరీచ్యాదులందరితోటి కొలువు తీరి ఉండగా ఆయన హృదయంలోంచి నవయువ వయోవిలాసి అయిన ఒక కన్య ఆవిర్భవించింది. ఆ పిల్లని చూసి అంతా ఆశ్చర్యపోసాగారు. అదే సమయంలో వేరొక నవయువకుడు కూడా ఆవిర్భవించాడు. స్త్రీల కన్నా సమ్మోహనాకారంగాను అత్యంత దర్పంగానూ ఉన్న ఆ యువకుడు చెరుగ్గడతో చేసిన విల్లును, ఐదంటే ఐదే పుష్ప విశేషాలను కలిగి ఉన్న బాణాలను ధరించి ఉన్నాడు. పుట్టడం పుట్టడమే బ్రహ్మకు నమస్కరించాడు ఆ యువకుడు. తనకొక ఊరు, పేరు, ఉద్యోగము ఇప్పించవలసిందిగా కోరాడు. ఆ యువకుణ్ణి చూస్తుంటే ఎవరికీ నోరు మెదలడం లేదు. అందుకు ముందెప్పుడూ తెలియని ఏదో చిత్రమైన వికారానికి లోనైపోసాగారు. ముందుగా బ్రహ్మ కోలుకున్నాడు. చూడగానే మోహం పట్టిస్తున్నావు నువ్వు, కాబట్టి అదే పని మీద ఉండు. ఏ పూల బాణాలతో సర్వ ప్రాణికోటిని సమ్మోహింపజేయి. స్త్రీ పురుషులలో కామనలను రేపి సృష్టికి దోహదం చెయ్యి. ప్రాణికోటి అంతటా రహస్యంగా ఉండు నువ్వు. నీ బాణాలకు తిరుగులేదు. ఏ లోకంలోనైనా ఎటువంటి మాలోకాన్నైనా కామంలో ముంచేస్తాయి నీ బాణాలు. అంతెందుకు, నీ బాణాల దాటికి త్రిమూర్తులమైన మేము కూడా చలించక తప్పదు అని చెప్పాడు. అనంతరం మరీచ్యాదులందరూ కలిసి పుడుతూనే మనోవైకల్యాలు కలిగించిన వాడవడం చేత మన్మధుడు అని, కామోద్దీపకుడు కనుక కాముడు అని, అత్యధికమైన దర్పంతో విరాజిల్లుతున్నాడు కనుక కందర్పుడు అని ఇలా ఆ యువకుడికి నామకరణాలు చేశారు. తనకొక పని నిర్దేశింపబడగానే దానిని అక్కడికక్కడే ఆరంభించదలుచుకున్నాడు మన్మధుడు. తక్షణమే ఆ సభలోనే తన పూల బాణాలని ప్రయోగించాడు. కంపరమెత్తిపోయారు కంజాసనాదులు. ఎవరికీ ఏమీ పాలుపోకుండా అయిపోయింది. ఊహకు అందనంత మోహంతో తలమునకలైపోయారు. అంతమంది పురుషుల నడుమనే ఉన్న ఒకే ఒక్క స్త్రీ, మన్మధుడి కన్నా ఒక్క అడుగు ముందు పుట్టిన బ్రహ్మ మానసపుత్రి. ఆమె హృదయం కూడా చలించింది. మరీచి మొదలైన అందరూ చూపులు ఆ పిల్ల మీదే ఉన్నాయి.
చివరకు బ్రహ్మదేవుడు కూడా ఆ యువత మీద భ్రమ పడిపోసాగాడు. అది గమనించాడు ధర్మదేవత. తక్షణమే తరుణేందు శేఖరుణ్ణి తలంచాడు. విధాత సభలో లీలా దర్శనమిచ్చాడు విషమాంబకుడు. బ్రహ్మాదుల్ని మందలించాడు. శృతి మించిన కామంతో కూతుర్నే కోరుకోవడం శృతి విరుద్ధమని చెప్పాడు. అలాగే బ్రహ్మ మానసపుత్రులు తమ చెల్లెళ్లను చేరాలనుకోవడం కూడా చేయరాని పని అని చెప్పాడు. వారిలో కామోప సంహరణ గావించి తాను అదృశ్యమైపోయాడు శివుడు. అప్పటే కల్ అప్పటికే కలిగిన కామవికారం వల్ల చతుర్ముఖుడి శరీరమంతా చెమటలు పట్టేశాయి. ఆ చెమటల నుంచి అగ్నిష్టోములనే అరవై నాలుగు అరవై నాలుగు వేల పితృగణాలు, ఎనభై ఆరు వేల మంది బర్షిషదులు అనే పితృగణాలు ఆవిర్భవించడం జరిగింది. క్రతువు, వశిష్ఠుడు, పులస్త్యుడు, ఆంగీరసుడు అనే వారి బీజాలు ధూమగతాలైనందువల్ల సోమపులు, సుకాలురు, ఆజ్యపులు, హవిష్మంతులు అనే పితృగణాలు ఆవిర్భవించాయి. పితృకార్యాలలో సమర్పించే కవ్యాలను వీరే భుజిస్తారు. అగ్నికి అగ్ని వీరికి చేరుస్తాడు. బ్రహ్మ యొక్క తీవ్ర ధ్యానంలోంచి పుట్టిన కారణంగా సంధ్య అనే సంజ్ఞతో కూడిన ఆ యువతి శివదర్శనంతో జ్ఞాని అయ్యింది. కానీ ఆమెకు సంబంధం లేనప్పటికీ కూడా ఆమె మీది కామవికారం వల్లనే బ్రహ్మ నుండి, బ్రహ్మ మానసపుత్రుల నుండి పితృగణాలు ఆవిర్భవించాయి. కనుక ఆమె పితృగణాలకు తల్లిగా చెప్పబడింది. ఇంత జరిగిన తరువాత బ్రహ్మ చిరాకుపడ్డాడు. శివుని చేత చెప్పించుకోవలసి వచ్చినందుకు సిగ్గుపడ్డాడు. ఆ వికలతతో మన్మధుణ్ణి శపించేశాడు బ్రహ్మ. నలుగురికి చెప్పవలసి వాడిని, నాలుగు ముఖాలు ఉన్నవాడిని నన్నే ముఖం ఎత్తుకోలేకుండా చేసేశావు. ఏ శివుడి చేత నాకు నీతులు చెప్పించావో ఆ శివుడి చేత మూడో కంటి మంటలో పడి మసైపోతావు అని శపించాడు బ్రహ్మ. గజగజలాడిపోయాడు మదనుడు. నన్ను క్షమించు తండ్రి, నువ్వు నాకు ఇచ్చిన ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించేనే కానీ తప్పు చేయలేదు. విధి నిర్వహణ విధి నిర్వహణ ఇది అని పలు విధాల ప్రాధేయపడ్డాడు. అతడి వేడుకోలుతో బ్రహ్మ కొద్దిగా తేరుకున్నాడు. నిజమే, నీకు ఇచ్చిన ఉద్యోగ ధర్మమే నువ్వు చేశావు. కానీ కామం పుట్టించమంటే ఇలా వావి వరసలు లేకుండా పుట్టించమని అర్థం కాదు. అయినా నిన్ను అనాల్సిన పనే లేదు. కామమే కష్టమైంది. కామం కళ్లకు కప్పాక వావి వరుసలేం తెలుస్తాయి? అందుకే తల్లి, వదిన, తోడపుట్టినది, కూతురు వీళ్లతో సంపర్కాన్ని ఆశించేవాడు అధోగతులకు పోతాడు. నీకిచ్చిన వరం ఎంత బలమైందో ఇప్పుడు పెట్టిన శాపం కూడా అంతే బలమైంది. అందువల్ల నువ్వు శివనేత్రాగ్నులలో కాలిపోక తప్పదు. కాలినా సృష్టి జరగడానికి నువ్వే ప్రధాన కారణమైనందువల్ల ఆ శివానుగ్రహంతోనే నువ్వు పునర్జీవి అవుతావులే అని అన్నాడు. అదే పదివేలు అనుకున్నాడు మన్మధుడు.
అదే సమయంలో దక్షుడి చెమట నుంచి ఒక అనుపమాన మోహనాంగి ఆవిర్భవించింది. చూపరులను వెర్రెక్కింపచేసే సోయగాల పుట్ట ఆ పుట్ట. ఆ పిల్లకి రతి అనే పేరు పెట్టారు. రమణమూర్తి అయిన ఆ రతిని చూస్తూనే మన్మధుడంతటి వాడు మనసుని అదుపులో లేక అదుపులో పెట్టుకోలేకపోయాడు. ఈ కామకారకుడికి కాస్తంత పగ్గాలు వేసేందుకు ఆ పిల్లే సరైందిగా తలచి రతిని అతనికిచ్చి పెండ్లి చేశారు. ఆడా మగ కలిసి ఆనందపడటానికి ఎన్ని పద్ధతులు ఉన్నాయో అన్ని పద్ధతుల్లోనూ ఆనందించసాగారు వాళ్ళు. అవి చాలవన్నట్లు క్రొత్త కొత్త పద్ధతులు కూడా ఆవిష్కరించ ఆవిష్కరించసాగారు. శివాయ నమః.